వెనక నుంచి తోసేరా.
లాహిరి లాహిరి లాహిరిలో
ఈరోజు మనం ఎంతో ఫేమస్ అయిన కొల్లేరు లేక్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. అక్కడ చాలా చాలా రకాల పక్షులు ఉంటాయి. ఇక్కడికి ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారండి. రకరకాల పక్షులు ఉంటాయి. ఇవి బొగడకాయలు. మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. వీడియోలో కొంచెం కూడా సుత్తి లేకుండా చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతాను. Come on.
Pelican Paradise Wild Life Management Division, Eluru, Kaikaluru range. ఇక్కడ చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇదే కొల్లేరు. చాలా చాలా పక్షులు ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, వేలల్లో ఉన్నాయి. అవి ఎంతో దూర ప్రాంతాల నుంచి ఎగిరి ఇక్కడ వాలుతూ ఉంటాయి అన్నమాట. కొల్లేరు అంటే చాలా ఫేమస్. ఈ ప్లేస్ని ఎంతో మంది టూరిస్ట్స్, కొన్ని వేల మంది టూరిస్ట్స్ వచ్చి విజిట్ చేసి వెళ్ళిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ బోట్ షికార్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను. బోట్ ఎక్కిన తర్వాత పక్షుల్ని మరింత దగ్గరగా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఏంటంటే మేము ముగ్గురు ఉన్నాము. ముగ్గురికి త్రీ హండ్రెడ్ తీసుకున్నాడు. ప్లస్ లోపలికి ఎంట్రన్స్ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ బోట్ ఎక్కడ ఉందో మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇలా ఉంది రోడ్డు, చుట్టూ కొబ్బరి చెట్లు, పెద్ద లేక్.
ఒరే గేదెల మీద వాలేరా.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మనం బర్డ్స్ని వీడియో తీయచ్చు బోట్లో. మన బిజీ లైఫ్కి దూరంగా ఇలా అప్పుడప్పుడు వస్తూ ఉండాలి. అది కూడా ఇలా ప్రశాంతంగా ఉన్న ప్రదేశాలకి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రశాంతం లేని ప్రదేశాలకి ఎక్కడెక్కడో ట్రావెల్ చేసి బిజీ బిజీగా వెళ్ళే కంటే ప్రశాంతంగా ఉన్న ప్రదేశాలు చూస్ చేసుకొని మన దగ్గరలో ఉన్నవి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీరేమంటారు? కమెంట్ చేయండి. ఇక్కడ ఒక వాచ్ టవర్ ఉంది, ఇది ఎక్కి చూడొచ్చంట. మనం ఎక్కుదాం రండి. మెట్లు కూడా ఉన్నాయి, ఇలా పైకి ఎక్కుదాం రండి. చూసారు కదా. ఇప్పుడు బోట్ వచ్చిన తర్వాత బోట్ ఎక్కి పక్షుల్ని దగ్గరగా తీయడానికి ప్రయత్నం చేద్దాం. బోట్ షికార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇవి బోట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇందులో లైఫ్ జాకెట్స్ కూడా ఉన్నాయి. అటువైపు కూడా కొన్ని బోట్స్ అక్కడ ఉన్నాయి. ఇటు నుంచి దిగి బోట్ ఎక్కాలి.
భలే వచ్చేస్తుంది అలా. వావ్, నిజంగా చూడాలి ఇన్ని పక్షులు. కొన్ని స్తంభాలు పడిపోయాయి కదా.
ఏ వా, ఒక్క ఫోటో సూపర్. ఇదిగో ఈ ఫోటో చూడు,
అవును,
ఫోటో చూడు.
ఇంత దగ్గరగా వస్తాను ఎక్స్పెక్ట్ చేయరా.
నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
సూపర్,
కొద్దిగా వెనక నుంచి ఒక వీడియో నాకు వీడియో అది అయిపోయింది. ఇప్పుడు వెనక నుంచి ఒక వీడియో తీద్దాం. నాన్న తీస్తున్నారు, ఎంజాయ్ చెయ్యి. ఏ చూడు, ఇగో కింద చూడు ఎంత బాగున్నాయో, చూడు ఎలా నడుస్తున్నాయో.
చూడు.
అందుకే ఆత్రం ఆపుకోలేక అడిగేసాను, నాకు వెళ్తారా అని.
చాలా అసలు. ఎన్ని పక్షులు, వావ్, ఎన్ని పక్షులు, సూపర్ అసలు.
అమ్మా, నీకు వెనకాల చూడు.
ఆ, ఉండు ఉండు, ఉండు. ఏం తీయాలో తెలియట్లే. వావ్, ఎప్పుడు ఉంటాయి ఇవి? గ్రేట్. ఏ ఫ్లెమింగో,
ఫ్లెమింగో.
ఫ్లెమింగో అదే.
ఇగో ఫ్లెమింగో.
వావ్, ఒకటి కాదు రెండు కాదు వేలు. భలే ఉన్నాయి కదా. హాయ్, ఇక్కడికి ఎందుకు వస్తాయో. ఆ బోట్ వచ్చేసరికి ఎగురుతున్నాయి అవి. అబ్బా, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఫోటో తీస్తాను. భలే ఉన్నాయి. ఓ, ఎన్ని ఉన్నాయో.
ఏంటి బ్లాక్ గా ఉన్నాయి చూడు పక్షులు. వావ్,
ఇచ్చిన కదా తీసుకురాముంది.
ఇంకా విజిటింగ్ మొత్తం అంతా అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకైతే మాటలు రావటం లేదు. అదంతా చూసేసిన తర్వాత ఇంకా మేము అక్కడ ఒక పార్క్ ఉంది, ఎగ్జిబిషన్ ఉంది, అవన్నీ చూసుకొని అక్కడ నుంచి బయలుదేరాం అనమాట. ఇది ఎగ్జిబిషన్. అక్కడికి ఎలాంటి బర్డ్స్ వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఏ ఏ కంట్రీస్ నుంచి వస్తాయి, ప్రతిదీ డీటెయిల్డ్గా అక్కడ బోర్డులో స్టిక్ చేసి ఉన్నాయండి. ఈ విధంగా ఏ బర్డ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ కూడా కైండ్స్ ఆఫ్ బర్డ్స్ గురించి మొత్తం అంతా రాసి ఉంది ఎగ్జిబిషన్. ఇంకా అక్కడే పక్కనే ఒక పార్క్ కూడా ఉంది. అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి మేము అక్కడి నుంచి ఇంకా బయలుదేరిపోయాం.
చిన్న పిల్ల పెద్దమ్మా.
చెప్పులు అనవసరంగా.
వెనక నుంచి తోసేరా.
ఏదో ట్రై చేస్తున్నాను. వావ్, లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెను.
అంతేనండి ఈరోజు వ్లాగ్ కొల్లేరు లేక్ గురించి ఒక వ్లాగ్ తీసే ప్రయత్నం అయితే చేశాను. ఈ వ్లాగ్ కొల్లేరు చూడని వాళ్ళకి చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.